వైసీపీ ఎమ్మెల్యేలు ఎందుకు బయటికి వెళ్తున్నారు? వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకే తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. ఇదే ఇప్పుడు చర్చ. Alla ramakrishna reddy ఈరోజు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒక Alla ramakrishna reddy కాదు, kapu ramachandra reddy ఆయనైతే ఏకంగా Jagan mohan reddy నివాసం వైపు తిరిగి ఇక దండం దేవుడా అంటూ దండం పెట్టేసి మరి ఇక మీ సావాసం వద్దు, మీ పార్టీ వద్దు అన్నట్టుగా మాట్లాడేసి Jagan mohan reddy ఇంటి దగ్గరే మాట్లాడేసి వెళ్ళిపోయారు kapu ramachandra reddy. కానీ ఆయన కూడా కొద్ది రోజులుగా మెత్తబడుతూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. Jagan mohan reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు నుంచి చాలామంది నన్ను సంప్రదిస్తూ ఉన్నారు, కలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు అని చెప్పిన kapu ramachandra reddy కొద్ది రోజుల క్రితం rayadurgam MLA kapu ramachandra reddy అప్పట్లో ఏకంగా Jagan mohan reddy ఇంటి వైపు తిరిగి దండం పెట్టిన ఆయన ఇప్పుడైతే పిలుపులు వస్తున్నాయి కానీ నేను వెళ్ళను అనడం లేదు, మా ఇంట్లో పూజలు ఉన్నాయి కాబట్టి ఇంకో ఐదు రోజుల పాటు పూజలు ఉన్నాయి కాబట్టి నేను రాలేనని చెప్పాను అంటూ kapu ramachandra reddy చెప్తున్నారు. ysr congress party వైపు తిరిగి వెళ్ళే ఆలోచనే కాపు రామచంద్రారెడ్డికి లేకపోయి ఉంటే ఎవరు పిలిచినా నేను వెళ్ళను అని చెప్పాలి, కానీ ఇంట్లో పూజలు ఉన్నాయి కాబట్టి వెళ్ళలేను రాలేనని చెప్పాను కొద్ది రోజుల పాటు అని ఎందుకన్నారని ఒకటి ప్రశ్న. దాంతోపాటు kapu ramachandra reddy కొద్ది రోజుల క్రితం చెప్పారు, అసెంబ్లీలో Jagan mohan reddy kapu ramachandra reddy అన్న కోపం తగ్గిందా అని అన్నారు. దాంతోపాటు ఇంటికి రండి ఒకసారి కాఫీ తాగి వెళ్తురు అన్నారు. ఢిల్లీ వెళ్తున్నా, ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత పిలుస్తా వచ్చి కలవండి అని అన్నారు Jagan mohan reddy. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు, ఈ సీట్ల మార్పుల్లో కూడా ఏమైనా జరగచ్చు అని కూడా kapu ramachandra reddy చెప్పారు. అంటే ఓవరాల్గా చూస్తే ఆయన మళ్ళీ కరెక్ట్గా ysr congress party నుంచి డీల్ చేస్తే తిరిగి ysr congress party వైపు వెళ్లేందుకు సిద్ధంగానే ఉన్నారు. ఆయనైతే నేను వెళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనైతే అప్పట్లో తరహాలో మాట్లాడడం లేదు. ఇక ఈరోజు ఎమ్మెల్యే Alla ramakrishna reddy ఆయన జగన్మోహన్ రెడ్డికి అత్యంత విశ్వాసవంతుడుగా ఉన్న వ్యక్తి, ఆయన బయటకు వెళ్ళిపోయారు అంటే ysr congress party అయిపోయింది అన్న ఒక ప్రచారం కూడా నడిచింది, ఎందుకంటే అంత దగ్గర మనిషి కాబట్టి. కానీ ఈరోజు ఆయన కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Jagan mohan reddy దగ్గర మళ్ళీ చేరిపోయారు. చేరిపోయిన తర్వాత ఒక వర్గం మీడియాలో, సోషల్ మీడియాలో ప్రచారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థుల ఎంపికలో చాలా గందరగోళానికి గురవుతున్నారు, గంజి చిరంజీవి అన్నారు, కాండ్రు కమలా అన్నారు, మళ్ళీ ఎమ్మెల్యే ఆర్కేని తెచ్చుకున్నారు, ఆయనకే టికెట్ ఇస్తారేమో అంటూ కూడా ప్రచారం చేశారు. కానీ ఇది మాత్రం వాస్తవం కాదు. క్లారిటీగా Alla ramakrishna reddy ఈరోజు మీడియా వద్ద చెప్పారు, Jagan mohan reddy ఏదో పొరపాటున తొందరపాటులో నేను వెళ్ళిపోయాను, కాస్త దీర్ఘంగా ఆలోచించినప్పుడు నేనే తొందరపాటు చేశాను, Jagan mohan reddy చేస్తున్న సేవలకు మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉందని తిరిగి వచ్చాను అని చెప్తూనే రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరి టికెట్ బీసీలకే ఇవ్వబోతున్నారు, ఆ బీసీ అభ్యర్థినే గెలిపిస్తాం, ఈసారి నారా లోకేష్ ఒక బీసీ అభ్యర్థి చేతిలో మంగళగిరిలో మళ్ళీ ఓడిపోబోతున్నారు అని తప్ప సూటిగా Alla ramakrishna reddy చెప్పారు. ఈసారి కూడా బీసీలకు, ఈసారి మాత్రం బీసీలకే మంగళగిరి టికెట్ ఇవ్వబోతున్నారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఏదో ఇంకా ఎవరు పోటీ చేయడానికి లేరు కాబట్టి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని బతిమలాడి మళ్ళీ తెచ్చుకున్నారు అన్నది కూడా వాస్తవం కాదు. ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఎక్కడో సూటిగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక ఆప్యాయత అన్నది అప్పుడప్పుడు కొరవడినట్లు కనిపించడంతో కొంతమంది హట్ అయి ఆవేశంలో బయటకు వెళ్ళిపోతున్నారా? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి పిలుపులు రావడం, నెగోషియేషన్స్ జరగడంతో కూల్ అయిపోయి వెళ్ళిపోతున్నారా? ఇలా వెళ్తున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి తొలి నుంచి నమ్మకంగా ఉంటున్న వాళ్ళు ఆవేశంలో బయటకు వెళ్ళిపోయినా మరో పార్టీలో కానీ మరో చోట కానీ ఇమిడే పరిస్థితి లేదా అన్న అభిప్రాయం అయితే Alla ramakrishna reddy ఎపిసోడ్తో జరుగుతుంది. kapu ramachandra reddy కాస్త మెత్తబడుతూ చేస్తున్న వ్యాఖ్యల రూపంలో కూడా కలుగుతోంది. దీంతోపాటు Alla ramakrishna reddy కాంగ్రెస్ పార్టీలో చేరారు వైఎస్ షర్మిలతో. దాంతో ఆ పార్టీకి కూడా ఏదో కొద్దిగా ఊపు వచ్చినట్టు అనిపించింది. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే Alla ramakrishna reddy కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేశారు కాబట్టి షర్మిల ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీతో ఏదో ఇక్కడ అద్భుతాలు జరుగుతాయేమో అన్న అభిప్రాయం కొందరిలో వ్యక్తమైంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డితో పాటు ఇంకా చాలామంది కూడా టికెట్లు రాని వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద అసంతృప్తి ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలోనికి వెళ్ళిపోతారు అంటూ కూడా విశ్లేషణలు సాగాయి. కానీ Alla ramakrishna reddy తిరిగి రావడం అన్నది షర్మిలకు కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి. వెళ్ళారు ఈయన, షర్మిల కూడా దగ్గర మనిషే, ఫ్యామిలీ పరంగా కూడా వెళ్ళాడు, వెంటనే వచ్చేసారు. అంటే షర్మిల దగ్గర కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర కానీ ఏం పెద్దగా ఉపయోగం లేదు, వెళ్ళిన ఆర్కేనే వెనక్కి వచ్చేశారు, ఇదంతా గాలిబుడగ లాంటి పార్టీ కావచ్చు. ఈ షర్మిల స్టార్టింగ్లో కాబట్టి కాస్త ఊపు ఉంది కానీ ఆ తర్వాత ఏముండదు అన్న అభిప్రాయం ఇతరుల్లో కలగడానికి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలి అంటే ఒకటికి పదిసార్లు వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే Alla ramakrishna reddy తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి రావడం ద్వారా అయితే జరిగింది. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే వీళ్ళంతా ఏదో ఒక ఎమోషనల్గా హట్ అయ్యి బయటకు వెళ్ళిపోతున్నారా, టికెట్ రాలేదని వెళ్ళిపోతున్నారా? కానీ జగన్మోహన్ రెడ్డి పిలిచి అయితే ఒక్కటి మాత్రం చెప్పాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తొలి నుంచి కూడా ఎక్కడో ఒక ఆ చిన్న లోపం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే నిర్ణయాలన్నీ స్ట్రైకింగ్గా ఏదో పిడుగుపడినట్టుగా ఉంటాయి, అవతల మనిషి ఏమైపోతాడో అన్నది కూడా లేనట్టుగా అప్పుడప్పుడు కొన్ని పిడుగుపాటు నిర్ణయాలు కూడా ఉంటాయి. దానిని జీర్ణించుకోలేక కొంతమంది ఇలా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి కాస్త నెగోషియేషన్స్ జరిపి వాళ్ళని సముచిత వాళ్ళకు సముచిత స్థానం ఇస్తామన్న హామీ ఇచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలోనికి తీసుకొని ఆ తర్వాత మార్పులు చేర్పులు చేసినా కూడా తిరుగుబాటు చేయడం, పార్టీ వీడి వెళ్ళిపోయే ఎమ్మెల్యేల సంఖ్య అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా Alla ramakrishna reddy మళ్ళీ వెనక్కి రావడం అనేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద బూస్ట్ ఇచ్చేదే అనేది చెప్పొచ్చు.